దర్శక ధీరుడు రాజమౌళి అల్లు అర్జున్తో ఇప్పటివరకు సినిమా ఎందుకు చేయలేదు, దీని వెనుక ఉన్న కారణం ఏంటి అనేది తెలిస్తే ఆశ్చర్యపోవాల్సిందే. నా వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. వీడియోని ఎండ్ వరకు చూసి ఒక లైక్ ఇస్తారు కదూ. రాజమౌళి చాలా సెలెక్టివ్గా సినిమాలు చేస్తారు. ఒక్కో మూవీకి మూడు నాలుగేండ్లు తీసుకుంటారు. ఆయన నుంచి సినిమాలు రావాలంటే సుమారు నాలుగేండ్లైనా వెయిట్ చేయాల్సిందే. అయితే తను చేసే హీరోలు కూడా సెలెక్టివ్గానే ఉంటారు. ఇప్పటి వరకు ప్రభాస్, ఎన్టీఆర్, రామ్ చరణ్, రవితేజలతోనే చేశారు. అలాగే నాని, సునీల్తో ఒక్కో మూవీ చేశారు. ఇప్పుడు ఫస్ట్ టైం మహేష్ బాబుతో మూవీ చేస్తున్నారు. ఇది చిత్రీకరణ దశలో ఉంది. ఇదిలా ఉంటే పెద్ద హీరోలో అల్లు అర్జున్తో రాజమౌళి సినిమా చేయలేదు. ఇప్పటి వరకు వీరి కాంబినేషన్ మూవీనే రాలేదు. యంగ్ హీరోలలో పెద్ద హీరోలందరితోనూ చేసిన రాజమౌళి అల్లు అర్జున్తో సినిమా చేయకపోవడానికి పెద్ద కారణమే ఉందట.
బన్నీ తండ్రి
అల్లు అరవింద్ అని, మగధీర మూవీనే దీనికి మెయిన్ కారణమని తెలుస్తుంది. మరి ఆ కథ ఏంటో చూసేద్దాం.
రామ్
చరణ్ హీరోగా రాజమౌళి మగధీర మూవీ చేసిన విషయం తెలిసిందే. దీనికి అల్లు అరవింద్ నిర్మాత. ఈ మూవీ రిలీజ్ టైంలో అల్లు అరవింద్ రాజమౌళిని తక్కువ చేసి మాట్లాడాడట.
చిరంజీవి
కొడుకు కాబట్టి ఈ మూవీ బిజినెస్ అయిందని, లేదంటే చాలా కష్టమయ్యేదని, ఈ మూవీకి రాజమౌళి ఎక్కువ బడ్జెట్ ఖర్చు పెట్టారని, అప్పులు చేయాల్సి వచ్చిందని జక్కన్నని తక్కువ చేసి మాట్లాడారట. దీంతో హర్ట్ అయిన రాజమౌళి వారికి దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నారట.
దీని
కారణంగానే అల్లు అర్జున్ తో రాజమౌళి సినిమా చేయలేదనే పుకారుంది. మరి ఇందులో నిజమెంత అనేది తెలియాల్సి ఉంది. రాజమౌళి నిజంగానే అలా చేశాడా అనేది తెలియాలి. అయితే దీన్ని అల్లు అర్జున్ చాలా సీరియస్గానే తీసుకున్నట్టు తెలుస్తుంది. రాజమౌళి రికార్డులను బద్దలు కొట్టాలని డిసైడ్ అయ్యాడట.
అందుకే
ఆయన పుష్ప టూతో దాన్ని టార్గెట్ చేసినట్టు చెప్తుంటారు. అంతేకాదు, రాజమౌళి సినిమాలను మించిన కలెక్షన్లను ఇతర డైరెక్టర్లతోనే రాబట్టాలనే లక్ష్యంతో వెళ్తున్నాడని టాక్.
మున్ముందు.
భారీ ప్లాన్స్ ఉన్నాయని తెలుస్తుంది. ఇకపై రాజమౌళి సినిమాలు అల్లు అర్జున్ సినిమాల మధ్య పోటీ ఉండబోతుందా, బన్నీ ఇదే జోరు కొనసాగిస్తారా అనేది చూడాలి. అల్లు అర్జున్ పుష్ప టూ తర్వాత కొంత బ్రేక్ తీసుకున్నారు. నెక్స్ట్ ఆయన అట్లీ దర్శకత్వంలో సినిమా చేయబోతున్నారు. త్వరలోనే ఇది ప్రారంభం కానుంది. దీంతో పాటు త్రివిక్రమ్తో కూడా సినిమా ఉంటుంది. ఇది మైథలాజికల్ థ్రిల్లర్ అని తెలుస్తుంది. Thanks for watching అండి. Please do like and subscribe.